Hey guys, good morning everyone. Welcome back to our channel Thanvi multi vlogs. ఈరోజు నేను మార్నింగే లేసి పూలైతే తెంపుతున్నాను పూజ కోసం. లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తాను, ఫ్రైడే కదా, సో అందుకని చెప్పి పూలైతే తెంపుతున్నాను మార్నింగే. రకరకాల పూలతో అమ్మవారిని అయితే నేను ప్రతి ఫ్రైడే అలంకరించుతాను. సో అమ్మవారు అప్పుడు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు. సో పూలు అయితే తెంపేసి బయట మాప్ పెట్టి ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను. తర్వాత ఒకసారి రూమ్ అంతా మాప్ పెట్టి ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసి అమ్మవారికి ఇలా మంచిగా పూలతో అలంకరించి దీపారాధన చేసి అమ్మకు ఇష్టమైన ధూపం వేసి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇక్కడితో లక్ష్మీ అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను మార్నింగ్ లేవడం వల్ల. ఆ తర్వాత నేను ఇలా కొన్ని హాట్ వాటర్లో పసుపు అయితే కలిపి టర్మరిక్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా పసుపు వాటర్ ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. తర్వాత ఇక్కడ నేను మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి పల్లీలు, పుట్నాల చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం అన్నీ వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగ దోశ బ్యాటర్ కూడా రెడీ చేసుకొని మా హస్బెండ్కి కొన్ని దోశలు అయితే వేసి ఇంకొక దాంట్లో చట్నీ అయితే వేసి నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేశాను. నేను ఎంత ఎర్లీ మార్నింగ్ లేసి చేస్తే వాళ్ళు మాత్రం తినే టైంలోనే తింటారు. నాకేంటో ఎప్పుడు చేస్తే అప్పుడు తినేసేయాలి అని ఒక ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది. సో ఇంకా డ్యూటీలో అలా అవ్వదు కదా. ఇక నేను బ్రేక్ఫాస్ట్ చేయకుండా డైరెక్ట్గా వాటర్ మిలన్ అయితే తీసుకుంటున్నాను కూల్ కూల్గా మార్నింగే. తర్వాత ఇలా బియ్యంలో పురుగులు పట్టకుండా వేపాకులు అయితే వేసి పంపించారు మామయ్య వాళ్ళు. సో ఇప్పుడు అవైతే మొత్తం తీసేస్తున్నాను. వీటికే నాకు చాలా టైం పట్టేస్తుంది. ఇవేనొక నాకు 10 మినిట్స్ అలాగా. సో స్లో స్లోగా నీట్గా ఒక్కటి వేపాకు పార్టికల్ కూడా లేకుండా స్లోగా తీసేస్తాను నేను. నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, బియ్యం పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇలా వేపాకులు అనేవి ఎండపెట్టి బియ్యంలో కలిపేసుకోండి, పురుగులు పట్టకుండా ఉంటాయని. సో ఇంకా బియ్యంలో అన్నీ తీసేసి తర్వాత ఇలా నీట్గా 3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని రైస్ కడిగి అయితే పెట్టేశాను స్టవ్ పైన. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఇక్కడ 1 అవర్ టైం అయితే చూపెడుతుంది, 1 అవర్ 15 మినిట్స్ అలాగా. నేను టైం సేవర్ సెట్ చేసుకున్నాను. యాక్చువల్లీ 1 అవర్ 30 మినిట్స్ అయితే పడుతుంది మనకి. నేను టైం సేవర్ సెట్ చేసుకున్నాను కాబట్టి 15 మినిట్స్ తగ్గింది. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి నేనైతే అమ్మ కోసం స్పానిష్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. సో ఈ స్పానిష్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నేను ఎలా చేశానో షార్ట్లో అయితే అప్లోడ్ చేసా, ఎవరైతే చూడని వారు ఉంటారో వెళ్ళి చూసేయండి. ఈ స్పానిష్ ఆమ్లెట్ నేను సెకండ్ టైం చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడు ఎంత టేస్టీగా వచ్చిందో సెకండ్ టైం కూడా అంతే టేస్టీగా వచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అండ్ అమ్మ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తిన్నది. ఏంటో నాకు ఈ ఎగ్స్ కనిపించినప్పుడల్లా ఎప్పుడెప్పుడు కొత్త కొత్త వెరైటీస్ చేసి యూట్యూబ్లో పెడదామా అన్నట్టుగా ఉంటుందండి.
సో ఎవరైతే యూట్యూబ్ క్రియేటర్స్ ఉన్నారో మీకు కూడా అలానే అనిపిస్తుందా? కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ అయితే చేయండి. అండ్ ఈ స్పానిష్ ఆమ్లెట్ షార్ట్ నచ్చితే కానీ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అమ్ము నేను ఈ ఆమ్లెట్ తినడం అయిపోయాక బట్టలు అయితే తీసి బంగ్లా పైన అయితే ఆరేసి వచ్చాము. తర్వాత ఇక్కడ మమ్మీ ఇందులోకి వెళ్ళి వాటర్ తీద్దాం రా అని చెప్పి అమ్ము అయితే నన్ను పిలిచి మరీ ఇక్కడ ఆ వాల్ అయితే తిప్పి వాటర్ తీద్దామని ట్రై చేస్తుంది, బట్ ఆమెకి రావట్లేదు. సో ఇంకా నేనే తీస్తున్నాను అనమాట. సో చూడండి వాటర్ అయితే ఇందులో ఎంతలా కలెక్ట్ అయ్యాయో. కలెక్ట్ అయిన వాటర్ని మనం అలాగే ఉంచకుండా మస్ట్ అండ్ షుడ్గా వాటర్ అనేవి రిమూవ్ చేయాలండి, డ్రైన్ అవుట్ చేసేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఆ వాటర్ అనేవి అందులోనే స్టోర్ అయిపోయి మిషన్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది, డెఫినెట్లీ బ్యాక్ అయితే వెళ్ళిపోతాయి. ఒకసారి నాకు ఇలాగే జరిగింది, అందుకే నేను మీతో ఇది చేసుకుంటున్నా. ఇందులో వాటర్ తీయడం అంటే అమ్ముకి చాలా ఇష్టం. అలా తిప్పడం, వాటర్ తీయడం, ఈ బాక్స్లో ఉన్న వాటర్ పడేసేయడం, సో చాలా అంటే చాలా ఇష్టం. అసలు నన్ను ముట్టుకోనివ్వదు కూడా. ఇక్కడ నేను ఎంత రిక్వెస్ట్ చేస్తున్నానో అమ్మో నేను ఒక్కసారి తీస్తా అంటూ, సో తను అసలు నన్ను ముట్టుకొని ఇవ్వట్లేదు. ఫైనల్లీ ఇంకా ఎంతసేపు అని ఇక్కడ టైం స్పెండ్ చేస్తామని నేనే వాల్ తిప్పేసి డోర్ అయితే తనని క్లోజ్ చేయమన్నాను. ఆ డోర్ పెట్టడం కూడా అమ్ముకి చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఇలా నా బిడ్డ నేను చేసే పనుల్ని చూస్తూ నేర్చుకుంటూ ఉంటుంది. సో ఇంకా మిషన్లో బట్టలు తీసి ఆరేయడం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నేను లంచ్లోకి 3 ఎగ్స్తో ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ ఎగ్ కర్రీ నేను ఎలా చేస్తాను అనేది నేను ఫుల్ వ్లాగ్ అయితే దీనిపైన ఒకటి చేశానండి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ మాత్రం. ఇలా చేసినట్టయితే ఈ ఎగ్స్ని నేను ఫస్ట్ ఆమ్లెట్ లాగా వేసుకుంటానండి. నేను మోస్ట్లీ నన్ను ఎవరైనా ఎగ్ కర్రీ వండమన్నప్పుడు నేను కంపల్సరీ ఇలాగే వండుతానండి. సో నాకు ఎక్కువగా తెలిసిన ఎగ్ రెసిపీ అయితే ఇలా ఆమ్లెట్స్తో చేయడం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇది మా అమ్మమ్మ నాకు నేర్పించిన కర్రీ అన్నమాట. సో అమ్మమ్మని చూస్తూ నేను ఫాలో అయిపోయి నేర్చుకున్నాను ఈ కర్రీ. పర్ఫెక్ట్గా నేను వీడియోలో చెప్పిన విధంగా వండాలి, కానీ మెయిన్లీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడు మీరు ట్రై చేయండి. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తింటారు. సో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్లీ ఇక్కడ నేను ఎగ్ కర్రీ చేసేసి అయితే స్పానిష్ ఆమ్లెట్తో my favourite egg కర్రీతో వైట్ రైస్లో అలా సైడ్కి ఆనియన్స్ పెట్టుకొని నా లంచ్ అయితే ఫినిష్ చేశాను. లంచ్ ఆఫ్టర్ ఇలా ఒక 1 గ్లాస్ బటర్ మిల్క్ అయితే తాగాను. తర్వాత మా హస్బెండ్ నేను కలిసి కొంచెం baby wear shopping and my inner shopping ఉండే, సో అవైతే ఫినిష్ చేసుకొని వచ్చాము ఇప్పుడే. సో అమ్మోకి తీసుకున్న అవుట్ఫిట్స్ అయితే చూపిస్తాను, చూసేయండి. చాలా సాఫ్ట్గా, స్మూత్గా అండ్ క్లాసీ లుక్తో చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ కిడ్స్ వేర్ అయితే ప్యాంట్స్ అయితే 139 రూపీస్ అయితే పడింది డీమార్ట్లో ప్యాంట్స్.
సో తర్వాత టీ షర్ట్స్ అయితే మేము షాప్లో తీసుకున్నాము. టాప్ వేరు, వీటికి సెట్ అయ్యే విధంగా మేము లిటిల్ మీలో తీసుకున్నాము. సో అవి కూడా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, నాకు చాలా నచ్చింది. ఇంకా నాకు కావాల్సిన ఇన్నర్స్ అయితే తీసుకున్నాము. సో తర్వాత మేము ఇక్కడ చాకోబార్ ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము అమ్మో నేను. ఆ తర్వాత ఐస్ క్రీమ్ తినేసి ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. ఫ్రైడే కదా ఈరోజు మార్కెట్ ఉండే. సో ఇప్పుడు వాటన్నిటిని నేను ఇక్కడ నేను చామదుంపలు తీసుకొచ్చాను. వాటన్నిటిని నేను సాల్ట్ వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకుంటున్నాను. సో ఫ్రిడ్జ్లో నేను అలా డైరెక్ట్గా పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఇలాంటివి స్వీట్ పొటాటో కానీ ఆలూస్ కానీ అండ్ చామదుంపలు ఇలాంటివి ఏమైనా డైరెక్ట్ ఒకసారి సాల్ట్ వాటర్లో కడిగి పెట్టేస్తాను. సో ఆ తర్వాత నేను ఇంతకుముందు కరివేపాకు కొత్తిమీర డైరెక్ట్గా ఇలా తీసుకొచ్చిన వెంటనే పెట్టేసేదాన్ని. సో ఇప్పుడు అలా పెట్టడం మానేశాను. ఇప్పుడు కరివేపాకుని ఒలుచుకొని నీట్గా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని టిష్యూస్తో అలా అయితే పెట్టడం నేర్చుకున్నాను నేను ఇప్పుడు. సో ఇప్పుడు అంతా ఇక్కడ నేను తీరిగ్గా కూర్చొని కరివేపాకు కొత్తిమీరని అయితే ఒలవడం స్టార్ట్ చేశాను. ఇలా నేను టిష్యూస్ బాక్స్లో పెట్టినప్పటి నుంచి చాలా అంటే చాలా వరకు లాంగ్ టైం స్టోర్ అవుతుందండి. ఈక్వల్ టు నాకు మళ్ళీ మార్కెట్ వచ్చే వరకు వస్తుంది. మార్కెట్ టైం వరకు అంటే 1 వీక్ వరకు అయితే ఈజీగా వస్తుందండి. ఫైనల్లీ 15 మినిట్స్లో కరివేపాకు కొత్తిమీర ఒలిచేసాను. చామగడ్డ కూడా సాల్ట్ వాటర్లో చక్కగా నానిపోయింది. పచ్చిమిర్చి తొడిమెలు కూడా తీసేసుకొని అన్నిటినీ నీట్గా ఇలా ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఈ మధ్య లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడంలో చాలా గ్యాప్ వస్తుంది కదా, సో నాకు కొంచెం అమ్మతో అవ్వట్లేదండి. కొంచెం బిజీగా గడిచిపోతున్నాయి డేస్ అనేవి. ఒక పక్క షూట్ చేసుకోవడం, ఇంకో పక్క షార్ట్స్ ఎడిట్ చేసుకోవడం అలా అవుతుంది. ఫ్రిడ్జ్లో కూరగాయలు ఆర్గనైజ్ చేసుకున్నాక ఇక్కడ హాఫ్ కేజీ పల్లీలను అయితే ఇలా డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటున్నానండి. సో ఈ మధ్య పల్లీలు అలాగే పెట్టడం వల్ల పురుగులు అయితే పట్టడం స్టార్ట్ అయ్యాయి. సో నాకు ఇంకా అలా నచ్చట్లేదు, ఎక్కువ ఎక్కువ అమౌంట్లో పల్లీలు తెచ్చుకొని అలా పాడు చేయడం. సో అందుకని చెప్పి ఇంకా నేను తెచ్చిన వెంటనే ఇలా డ్రై రోస్ట్కి అయితే కొన్ని చేసేసుకొని కొన్ని మార్నింగ్ నానబెట్టుకొని తినడానికి అయితే కొన్ని సైడ్కి పెట్టేసుకుంటాను. ఫైనల్లీ అన్ని పల్లీలు రోస్ట్ చేస్తే ఇవే వచ్చాయండి. ఎందుకంటే మా హస్బెండ్ అమ్ము ఎక్కువగా తినేశారు మధ్య మధ్యలో. సో ఇంకా పల్లీలు వేయించడం అయిపోయాక ఇక్కడ నేను సర్వపిండి పెడదామని చెప్పి పిండి అయితే కలిపి పెట్టాను. తర్వాత ఇలా ఒక బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయాలి, 1 టీ స్పూన్ అలాగా. సో అలా అప్లై చేసి గిన్నె మొత్తం తర్వాత పిండి ముద్దను తీసుకొని మనం ఇలా బౌల్ మొత్తం ప్రెస్ చేసుకోవడమే. దీన్ని గిన్నె పిండి అంటారు, తపాచెక్క అంటారు, తెలంగాణలో సర్వపిండి అండ్ ఇంకా గిన్నె చెక్క అంటారు. సో ఎన్ని టైప్స్ ఆఫ్ నేమ్స్ అయితే ఉన్నాయండి. సో ఇలాగ మనం అప్పలాగా వేసుకున్నాక మంచిగా కాల్వడానికి ఇలా హోల్స్ పెట్టుకొని మళ్ళీ తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసి దీన్ని సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టయితే 5 minutes 5 to 6 వరకు కుక్ చేయాలండి. సో చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్నాక్ అనేది. నేను షార్ట్ కూడా పెట్టాను దీనిపైన స్పెషల్గా ఫుల్ వ్లాగ్ కూడా పెడతాను. ఇక్కడ చూడండి పిల్లలైతే అందరూ వచ్చారు. మా హస్బెండ్ కొత్త మూవీ పెట్టాడని తంత్ర అయితే పెట్టాడు, హారర్ మూవీ. సో పిల్లలందరికీ చాలా ఇష్టం కదా హారర్ మూవీస్ చూడడం.
సో మా దగ్గర ఉండే పిల్లలకైతే చాలా వరకు ఇంట్రెస్టింగ్గా చూస్తారు హారర్ మూవీస్. ఇక్కడ నేను సర్వపిండి వాళ్ళకి స్నాక్గా ముందు పెడితే అందరూ తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అమ్ము చూడండి, తనకి ఎంత ఇష్టమో సర్వపిండి, చాలా అంటే చాలా ఇష్టం. నా బిడ్డ నాలాగే తయారైపోయింది. మెయిన్లీ ఈ సర్వపిండి తినడంలో మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం సర్వపిండి. సో నేను వీక్లీ 2 టైమ్స్ అలా చేస్తూ ఉంటాను. అంత ఇష్టంగా తింటాం అనమాట మేము. ఇక్కడ నేను కూడా వాళ్ళతో పాటు తినేస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ ఉన్న పక్క పిల్లలు అందరూ ఆంధ్ర పిల్లలు, సో ఇది తెలియదు అనమాట ఎక్కువ శాతము. సో వాళ్ళు కూడా ఇంకా దీన్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నారు, టేస్ట్ బాగుంది అక్క అనుకుంటూ. నేను ఈ సర్వపిండి పెట్టడంలో ప్రో అనే చెప్పుకుంటాను నాకు నేనే సెల్ఫ్గా. సో ఎందుకంటే అంత టేస్టీగా పెడతానన్నమాట. ఇక్కడ 5 బౌల్స్ వరకు అయితే పెట్టాను. సర్వపిండి చేశాక మా హస్బెండ్ అయితే ఇక్కడ జోవార్ ఇడ్లీ రవ్వ అయితే తీసుకొచ్చాడు, జొన్న ఇడ్లీ రవ్వ. సో ఇక్కడ నేను దాన్ని అయితే నానపెడుతున్నాను రేపు మార్నింగ్కి. మోస్ట్లీ నేను ఆఫ్టర్నూనే ఈ నానపెట్టే పనులు అయితే చేసుకుంటాను, బట్ ఇప్పుడు నాకు ఈవినింగ్ 7 అలా అవుతుంది. సో ఇప్పుడు నానపెడితే నాకు నైట్ 9 వరకు అలా చక్కగా నానిపోతాయి మినపగుళ్ళు కూడా. సో అప్పుడు మిక్సీ చేసుకొని రెండు నీట్గా కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ టైము పొట్టు మినపప్పుతో ఇడ్లీ అయితే ట్రై చేస్తానండి. ఎప్పుడు ఈ ప్లెయిన్ మినపప్పుతో ట్రై చేస్తాను. ఇక్కడ అవి నానబెట్టడం కంప్లీట్ అయిపోయాక నేను రైస్ అయితే వండుతున్నాను డిన్నర్కి. ఇక్కడ డిన్నర్లోకి మార్నింగ్ వండిన కర్రీసే ఉన్నాయి. సో వాటితో మా డిన్నర్ అయితే ఫినిష్ చేస్తాము. ఫైనల్లీ మా డిన్నర్ కంప్లీట్ అయిపోయాక మా హస్బెండ్ కేక్ పీసెస్ అయితే తీసుకొచ్చాడు. ఇందులో ఇప్పుడు పైనాపిల్ ప్యాస్ట్రీ ఒకటి ట్రై చేస్తున్నాము. సో ఇలా ముగ్గురం కలిసి ఎంజాయ్ చేస్తూ తింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్ము కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటుంది మాతో ఇలా తినడం. నాకు నేనే బ్యూటిఫుల్ ఫ్యామిలీ లాగా ఫీల్ అయిపోతాను. సో మీరు కూడా ఇంతేనా? కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పేరెంట్స్ అండ్ 1 బేబీ ఉన్నవారు ఇలా డే బై డే మా హస్బెండ్ నైట్ కేక్స్ తీసుకురావడం వల్ల మా బేబీ అయితే కేక్స్కి చాలా అడిక్ట్ అయిపోయింది తన్వి పాప. ఇలా మేము కేక్ తినడం కంప్లీట్ అయిపోయాక ఇలా పడేసే ఎగ్ షెల్స్తో అమ్ముకైతే దీన్ని ట్రై చేసి ఇచ్చాను. షెల్లో వాటర్ వేసేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టి, సో చాలా బాగా వచ్చింది. ఇది ఆఫీస్ టేబుల్స్ పైన ఉంటాయి కదా, సో దీన్ని ఎగ్జాక్ట్గా ఏమంటారో నాకైతే తెలీదు, బట్ పాప మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుతుంది. సో మెయిన్లీ దీన్ని తినడానికి ట్రై చేస్తుంది, అది ఎగ్ లాగా ఉంది అనుకొని. దీనికి ఇలా ఐస్ క్యూబ్స్ అన్నా ఐస్తో ఆడుకోవడం అన్నా చాలా ఇంట్రెస్టింగ్. అది పండుగ వస్తుంది కదా, గడపలు డెకరేట్ చేద్దామని ఎల్లో పెయింట్ అయితే వేసాము గడపకి. సో ముందైతే ఇలా మొత్తం ఎల్లో పెయింట్ అయితే తొక్కేసింది చూడకుండా మా పాప. సో టైల్స్ పైన చాలా మరకలు పడిపోయాయి. నేనైతే ఒక మంచి టిప్ చెప్తానండి. ఇంట్లో పెయింట్ రిమూవ్ చేసేవి ఎలాంటి టర్పెంట్ ఆయిల్స్ లేనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న పారాషూట్ ఆయిల్ని అయితే యూజ్ చేసి ఒక టిష్యూ పేపర్తో మంచి నీట్గా రిమూవ్ చేసుకోవచ్చండి పెయింట్ స్టెయిన్స్. టిప్ నచ్చితే like చేసి subscribe చేయండి. ఎల్లో కలర్ పెయింట్ ఆరిపోయాక ఇలా నేను డిజైన్స్ అయితే వేయడం స్టార్ట్ చేశాను. గడపకి డిజైన్ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. It's the vlog today అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then thank you for watching.